కాబట్టి ఆ రాజ్యానికి పోవాలంటే మనం ఈ భూలోకములో దేవునిని ఎరిగి దేవుడు ఎలా ఉన్నాడో తెలుసుకొని ఆయనను ఆ విధంగానే సేవించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన రూపములోనికి ఆయన ఎలా ఉన్నాడో అలాంటి పోలికలోనికి మనం వెళ్తేనే ఆయనతో జీవించగలం, లేకపోతే జీవించలేం. ఆయనకు వేరు రూపము ఆయన దగ్గర నిలవలేదు. ఎందుకంటే దహించు అగ్నిని నేనే, నా మహిమ నేనే అని చెప్పేసి మానవ రూపంలో వచ్చి కూడా ఇప్పుడు రూపాంతరపు కొండ మీద సూర్యుని వలె ప్రకాశించి ఆయన కనపడ్డాడు కనపడ్డాడు. ఇప్పుడు యేసు ప్రభు దేవుడైన సంగతి అర్థమైంది కదా. దహించు అగ్ని. అదే ప్రకటన గ్రంథంలో యోహాను గారు కూడా అంటున్నాడు, ఆయన నేత్రములో అగ్ని జ్వాల వలె ఉన్నవి, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుతున్న సూర్యుని వలె ఉన్నది. నేను ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదాల మీద పాదముల మీద పడిపోయాను అంటున్నాడు. సూర్యునిలాగా దహించు అగ్ని జ్వాలలాగా కనబడిన వాడు యేసుక్రీస్తు ప్రభువారే. ఈయనే తెలియబడని దేవుడు, ఈయనను గూర్చే నేను చెప్పుచున్నాను అని పౌలు గారు చెప్పారు. దహించు అగ్ని అయిన దేవుడు ఆయన. మరి ఈయన దహించు అగ్ని, ఇప్పుడు సూర్యునిలోనికి పోతేనే కాలిపోతాము. సూర్యగోళము అని చెప్తున్నాను, అగ్నిగోళము. సూర్యునికి ఇంకొక పేరు ఏమి చెప్పమన్నా అగ్నిగోళం. సూర్యుడు అంటే అగ్నిగోళం, సూర్యుడు. కాబట్టి ఈ అగ్నిగోళంలోనికి పోతే ఏమవుతాము? చచ్చిపోతాం. కాబట్టి ఫిలిప్పీ పత్రికలో మూడో అధ్యాయము ఇరవై ఒకటి వచనములో ఏమని రాయబడిందంటే, మరి మనం కాలిపోకుండా ఉండాలంటే మనం ఏం కావాలి? ఏం కావాలి మనం? సమస్తమును తనకు లోపరచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆయన సూర్యుడైతే మనం ఎట్లా ఉంటే బ్రతుకుతాము? సూర్యునిలోకి పోతే చెప్పండి, సూర్యుడు అయితేనే బ్రతుకుతాం. ఆయన దహించు అగ్ని అయితే మనం ఏ రూపంలో చెత్త చెదారంలాగా ఉంటే బ్రతుకుతామా? కాలిపోతాం. మరి సమాన రూపం కావాలి. ఆయన మహిమ సూర్యుని వలె ఉంది. మరి మనము నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె అయితే ఏ రూపం వస్తుంది మనకి? సూర్య రూపం. సూర్యులమైపోతాం. తర్వాత ఆయన దహించు అగ్ని, అగ్నికి తట్టుకోవాలంటే, అగ్నిలో నిలవాలంటే మనము కూడా అగ్ని అయితేనే, ఏమంటావు? ఆయన సమరూపం, ఆయన అగ్ని, ఆయన సూర్యుడు, మహిమ అలా ఉంది ఆయన శరీరం. మన దీన శరీరము దానికి సమానమైన రూపం కావాలంటే అగ్ని కావాలి. మనం మనం సూర్యునిలాగా మహిమ కలిగి ఉండాలి మనం. అప్పుడే సూర్యునిలోనికి కలిస్తే, ఇంకొక సూర్యుడు కలిస్తే ఎంత అవుతుంది? ఒక సూర్యునికి ఇంత కాంతి వస్తే రెండో సూర్యుడు కలిస్తే ఇంకా డబల్ వస్తుంది కదా. అలా ఒక వంద సూర్యుళ్ళు చెప్పండి, ఆ ఓజోను పొర కూడా ఆగదు, ఇక బద్దలైపోద్ది. అప్పుడే పంచభూతములు ఆకాశ మహాకాశములు మహావేర్రముతో రగులుకొని లయమైపోతాయి.
మనమందరం కూడా ఒక సూర్య గోళంలాగా నేను నువ్వు తయారైతే, ఎంతమంది దేవుని సమరూపము కలిగినటువంటి సూర్య తేజస్సు కలిగిన వారమైతే ఇక ఏ సృష్టి ఆగుద్దండి? కాలిపోదా అంతా? ఆయన దహించు అగ్ని అయితే మనము కూడా అగ్ని అయితేనే, అగ్ని అగ్ని కలుసుకుంటే ఏమవుతుంది? దహించి భస్మం చేసి పడేసింది, కాల్చి పడేసింది అందరినీ, సృష్టి అంతటి మహావేంద్రముతో లయమైపోతాయి, పంచభూతములు కాలిపోతాయి. పేతురు పత్రికలు రాయబడి ఉన్నాయి, పంచభూతములు ఆకాశ మహాకాశములు మహావేంద్రముతో కాలి లయమైపోతాయి, బూడిదైపోతాయి. ఆ సమయంలో నువ్వు ఇదే రీతిగా ఈయన ఉంటే, ఈ ఈ ఈ పోలికతోనే ఈ రూపముతోనే నువ్వు బ్రతుకుతూ ఉన్నట్లయితే మాడి మస ఇప్పుడు నీవు దహించు అగ్నివి కావాలి. అవుతామా చెప్పండి? సమరూపంగా మారుస్తానన్నాడు, మాట నమ్మండి. అవుతావని ఎక్కడన్నా ఉందా వాక్యము? దహించు అగ్ని అవుతావు నువ్వని ఉందా ఎక్కడన్నా వాక్యము? చదివావా బైబిల్? అందుకని బైబిల్ చదివితే అన్ని ప్రశ్నలకు ప్రశ్నలు ఉన్నాయి, అన్ని ప్రశ్నలకు జవాబులు ఉన్నాయి. ఆయన దహించు అగ్ని నువ్వు ఏడరా క్రొత్త నిబంధనలో చెప్పాడు, సమరూపము గల దానిగా మన దీన శరీరాన్ని ఆయన మహిమ కలిగిన శరీరముగా మారుస్తాడు. ఆయన మహిమ కలిగిన శరీరము దహించు అగ్ని సూర్యుడు లాగా ఉన్నాడు. ఓబద్యా, ఓబద్యా గ్రంథం చూడండి, ఒకే అధ్యాయం ఉంటుంది. ఓబద్యా గ్రంథం ఆమోసు పక్కనే ఉంటుంది, ఏడు వందల అరవై ఒకటవ పేజీ చూడండి. ఒకటవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం చూడండి, పద్దెనిమిదవ వచనం చదవాలి. మరియు యాకోబు సంతతి వారు అగ్ని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యాకోబు సంతతి ఏమయ్యారు? అగ్ని. యాకోబు సంతతియు అగ్నియు, యోసేపు సంతతి వారు మంట. ఏంటి మంట? జ్వాల. ఏమయ్యారు? ఎవరు ఇల్లు? యాకోబు సంతతి. తర్వాత యోసేపు సంతతి. వీళ్ళెవరు? యాకోబు సంతతి. యాకోబు సంతతి ఎంతమంది? ఎన్ని గోత్రాలు చెప్పండి? ఎన్ని గోత్రాలు? పన్నెండు గోత్రాలు. ఆ సంతతి వారు ఏమై ఉన్నారంట? అగ్ని అయి ఉన్నారు. ఒకప్పుడు ఇశ్రాయేలీలతో వాళ్ళందరికీ టోటల్గా ఏమన్నారు? ఇశ్రాయేలీలు అన్నారు, లేవీయులు అన్నారు, యూదులు అన్నారు. మూడు మూడు రకాలుగా పిలిచారని చాలాసార్లు చెప్పా మీకు. ఈ పన్నెండు గోత్రముల వారిలో కొంతమందిని యూదులు అన్నారు, కొంతమందిని ఇశ్రాయేలీలు అన్నారు, కొంతమందిని లేవీయులు అన్నారు, కొంతమందిని టోటల్గా కూడా ఇంకొక మాట టోటల్గా ఇశ్రాయేలీలు. తర్వాత ఇంకొక మాట కూడా టోటల్గా ఏమన్నారు? హెబ్రీలు అన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నారు? హెబ్రీల కుమారుడు ఇతడు అన్నారు యేసు మోషే చిన్నప్పుడు పుట్టినప్పుడు హెబ్రీడు అన్నారు యోసేపును కూడా. కాబట్టి హెబ్రీలు అనమాట.
ఇలా అనబడిన వారితో సహా పౌరులు కాదు మనము. ఒకప్పుడు దేవుడు లేని వారిమి, ఒకప్పుడు నిబంధనలు లేని వారిమి, ఇశ్రాయేలీయులతో సహా పౌరులము కాలేదు. ఇప్పుడైతే ఆ దేవదేవుడే మానవుడు వచ్చి ఇశ్రాయేలుతో సహా పౌరులుగా సహోదరులుగా చేసి ఉన్నాడు. వాళ్ళకు మనకు అడ్డముగా ఉన్న ద్వేషమును శిలువ మరణము ద్వారా, శిలువ రక్తము ద్వారా ఎత్తి పడేసి, అడ్డుగోడను తీసివేసి, మధ్య తెర తెరను దేవాలయపు తెరను చించి పడేసి అందరికీ ఆహ్వానం ఇచ్చి ఇప్పుడు ఇశ్రాయేలీయులైనా, యూదులైనా, హెల్లెనీయులైనా, గ్రీసు దేశస్థులైనా, లేవీయులైనా, హెబ్రీయులైనా అందరము ఒక్కటే. పరలోకమందున్న తండ్రి ఒక్కడే. ఆ తండ్రికి సంతానమై ఉన్న మనమందరము ఒక్కటే. ఇప్పుడు సహాపౌరులమైనాం మనము కూడా. ఓ సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి. ఇప్పుడే గొడలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరికి అగ్నితో కాల్చి పడేస్తాడు చెప్పాడు. అబ్రహాము మాకు తండ్రి అని అనుకోవద్దు. అబ్రహాముకు పిల్లలు కావాలంటే ఈ రాళ్ళ వలన సంతానము కలుగు చేయగలడు. ఆ రాళ్ళే మనము, దాంట్లో నుంచి మనము అబ్రహాము తండ్రి, విశ్వాసులకు తండ్రి. ఇప్పుడు విశ్వాసులు మనం, విశ్వాసులకు తండ్రి అయినాడు అబ్రహాము సంతానమైన బండలాంటి మన హృదయమును వాక్యం అనే శుద్ధితో పగలగొట్టి మృదువైన హృదయముగా హృదయముగా మార్చేశాడు. మారిపోయినాం. ఇప్పుడు ఇశ్రాయేలుతో సహా పౌరులం అయిపోయినాం. ఇప్పుడు మనం తేడా లేదు, వాళ్ళకు మనకు తేడా లేదు, మనం అందరము ఒక్కటైపోయినాం. అందుకని మనం కూడా రేపు మన దీన శరీరం మనం మన దీన శరీరం కూడా ఆ యాకోబు సంతానములో లెక్కించబడి, ఆ యోసేపు సంతానములో లెక్కించబడి, ఇశ్రాయేలుతో సహా పౌరులుగా లెక్కించబడి, అందరము ఏక పట్టణస్థులమై, అందరము ఏక దేవుణ్ణి సేవించు వారమై అగ్ని రూపము దాలుస్తాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనమందరము దహించు అగ్ని, యాకోబు సంతతి వారు అగ్నియు, యోసేపు సంతతి వారు మంటయు, ఇలా అగ్ని మంట అయిపోతాము. అయ్యి తర్వాత ఏం చేస్తాము చదవాలి. ఏశావు సంతతి వారు వారికి కొయ్య కాలువలే ఉంటారు. ఎవరికి? అగ్ని రూపం ఎత్తిన యాకోబు సంతతి, ఏశావు సంతతి వారికి. ఏశావు సంతతి ఎలా ఉంది? కొయ్య కాలువలే ఉంటుంది. ఏశావు ఎవరు? ఏశావు ఎవరు? యాకోబోలా అన్న. మరి యాకోబు సంతానమేమో అగ్ని మంట అయిపోయారు. ఏశావు సంతతి ఏమైతుంది? కొయ్యకాలు అవుతుంది. ఎందుకు? ఎందుకు? అన్నదమ్ములే కదా, ఇద్దరు ఇస్సాకు కొడుకులే కదా. ఇస్సాకు కొడుకులు కాదు ఏశావు యాకోబు. మరి ఏశావు సంతానం కొయ్యకాలు ఎందుకు అయిపోయింది? ఆ యాకోబు సంతానం అగ్ని మంట ఎందుకైంది చెప్పండి. ఏశావు ఎలాంటి వాడంట? హెబ్రీ పత్రికలోనే రాస్తాడు పన్నెండవ అధ్యాయంలో. ఆయన ఒక్క పూట కూటి కోసము తన జ్యేష్ఠత్వపు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకొని భ్రష్టుడయ్యాడంట, వ్యభిచారి అయినాడంట.
తర్వాత రక్షణ పొందాలని దానికోసము కన్నీళ్లతో కార్స్తూ ఏడుస్తూ పశ్చాత్తాపముతో శ్రద్ధతో వెదకినట్టు కానీ దొరకక విసర్జింపబడిన వాడు అయినాడు. సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? సర్ప సంతానం అయిపోయారు. దుష్ట సంతానమా అని దుష్ట సంతానము అయిపోయాడు, శాపగ్రస్తుడైపోయాడు. అది సాతానుకు సాతాను సంబంధులకు చూసిన అది. కాబట్టి వాళ్ళందరూ పాపము చేసిన వారు, పాపములోనే బ్రతికిన వారు, వాళ్ళకు నీతిమంతులు అయ్యేటువంటి అవకాశము లేదు. దేవత they Lucifer అంటే ఆ సైతాను వాని దూతలను బంధించి కటిక చీకటి బిలములలో తీర్పు కోసము భద్రము చేసి ఉన్నాడు, వాటికి తీర్పు తీర్చి అగ్నిగుండములో వేసేయటానికి. కాబట్టి దానికి సాదృశ్యం. కాబట్టి ఆ సంతానమైన వారు, దాని సంతానం ఉన్నారు ఉన్నారు కనుకనే ఆ సంతానము దేవునికి వ్యతిరేకంగానే జీవిస్తుంది, దేవుని సంతానం పైన యుద్ధము చేస్తుంది. రేపు చివరి యుద్ధము కూడా ఉంది, ఆ యుద్ధములో మనము పోరాడుతున్నాం. అందుకనే ఎఫెసీ పత్రికలో మనకు తెలియజేసింది అంటే మనము పోరాడునది దురాత్మల సమూహములతో, ఆకాశ మండలముందున్న దురాత్మల సమూహములతో అవి. కాబట్టి ఈ యాకోబు సంతతిగా, ఏశావు సంతతిగా ఇది తెలియచెప్పడు. ఏశావు సంతతి వీరికి కొయ్య కాలువలే ఉన్నది. చదవాల. ఏసా ఏశావు సంతతి వారిలో ఎవ్వడును తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారి వారిలో మండి వారిని కాల్చివేయను. యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మాట ఇచ్చి ఉన్నాడు కదా. కాబట్టి అలాంటి దుష్ట సంతానమును, సాతాను సంతానమును, దేవునికి వ్యతిరేకమైన వారందరూ కూడా మనమే అగ్ని మంటై తన యందు విశ్వాసం ఉంచిన వారు, నమ్మకమైన వారు కనుక యుద్ధము చేస్తారు. క్రూర మృగముతోనూ సైతానుతోనూ అన్నిటితో కూడా యుద్ధము చేసే యుద్ధ సైన్యమైతాం. వాడు అగ్ని కురిపిస్తే మనము ఇంకా దహించు అగ్నిలాగా అయి వారి మొత్తాన్ని ఒక్కరిని కూడా తప్పించుకోకుండా కాల్చిపడేసి మొత్తాన్ని నరకములో పడద్రోసేటువంటి ఆ కార్యము జరగబోతూ ఉంది. కనుక మనము అగ్ని రూపం అయితేనే, మంట అయితేనే ఆ రూపము ఇస్తాను, మీరే ఇలాంటి దుష్టత్వం అంతటిని కూడా కాల్చిపడేస్తారు అని యెహోవా మాట ఇచ్చి ఉన్నారు. అప్పుడు మనము నిలిచేది ఏంటి? అగ్ని. ఇంకా నిలిచేది బూడిదైపోతే తక్కిందంతా కొయ్య కాళ్ళలాగా చెత్తలాగా కాలిపోయి ఉంటుంది. కాబట్టి నువ్వు మనం ఇంకా పాపులుగా ఉంటే ఇంకా ఏశావు సంతానములో లెక్కించబడతాం. కనుక పాపములో కాకుండా అంతటా అందరూ మారు మనసు పొందాలని ఈ సువార్తను ప్రకటించాడు. ఆ దహించు అగ్ని అయిన దేవుడు, నీతి సూర్యుడైన దేవుడు మానవునిగా జన్మించి సూర్యునిలాగా ప్రకాశించి అగ్ని జ్వాలలాగా దర్శనమిచ్చి అందరి కోసము రక్షణ కార్యము సిద్ధము చేసి, అలాంటి మహోన్నతుడైన దేవుడు మానవ శరీరములో వచ్చి నలగగొట్టబడి ఆ రక్తము కార్చి ప్రాణం పెట్టి రక్షించి ఆయన ఎదుట మనము ధైర్యముగా నిలబడి బ్రతుకున్నట్లుగా ఆయన సమానమైనటువంటి రూపం ఇవ్వటానికి ఆయన దెబ్బలు తిని ఆ శరీరానికి శిక్ష విధించుకున్నాడు. మన శరీరానికి పడవలసిన శిక్ష.
మన ప్రాణం పోవాల్సినటువంటి ప్రాణము ఆయన పెట్టాడు, తిరిగి లేచాడు. ఆయన యందు మృతులైన వారు ధన్యులు, మొదట వారు లేస్తారు. ఆ మీదట సజీవులైన వారందరూ కూడా మార్పు పొందుతారు. ఏ మార్పు? ఆయన సమానమైనటువంటి శరీర రూపములోనికి ఆయన ప్రత్యక్షమైనప్పుడు, రేపు వచ్చేటప్పుడు ఎలా ప్రత్యక్షమవుతాడు? కీర్తనల గ్రంథము ఇరవై ఒకటి తొమ్మిదో వచనం చూడండి. కీర్తనల గ్రంథము ఇరవై ఒకటి తొమ్మిది ఎలా ప్రత్యక్షమవుతాడు? అగ్ని జ్వాలలలో దహించు అగ్నిలాగా కనబడతాడు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు అగ్నియే నిలుస్తుంది, ఇంకా రెండోది ఏది నిలవదు, పొయ్యికాలంతా కాలిపోతుంది. కాబట్టి అప్పుడు దుర్మార్గులైనా కానీ పాపులైనా కానీ ఏశావు లాంటి భ్రష్టుడైన వ్యభిచారి అయినా మీలో ఉండునేమో జాగ్రత్తగా చూసుకోమన్నాడు. జాగ్రత్తగా చూసుకోకుండా అలాంటి భ్రష్టులము, అలాంటి వ్యభిచారులము, అలాంటి దేవుని ఉగ్రతకు లోనైన జీవితంలో ఉండి బ్రతికున్నట్లయితే మన మనల్ని తప్పించే నాదుడు ఎవడు ఉండడు. కాబట్టి ఏమవుతుంది? ఆయన ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుణం వలె అయిపోతారు. తన కోపం వలన ఆ యెహోవా అగ్ని వారిని నిర్మూలము చేసేస్తాడు. అగ్ని వారిని దహించేస్తుంది. ఏమైతే కాలిపోతుంది అగ్నిగుణం, ఇక దహించేయటమే, కాల్చి కాలిపోతారు. అదే ఆయన సమాన రూపంలోనికి వస్తే ఎదుర్కొంటాడు, కౌగిలించుకుంటాడు. ఆయన విందులో భూలోకములో వెయ్యేళ్ళు నిరంతరము తరతరాలు జీవించేటట్టుగా మనం అవుతాం. ప్రకటనల గ్రంథం ఇరవై రెండు ఐదో వచనం. ఇప్పుడు రాజ్యము యెహోవాది అవుతుంది. ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది ఓబద్యాలో, అది చదవనక్కర్లేదు. రాజ్యము యెహోవాది అవుతుంది, దుష్టత్వం అంతా కాలిపోతుంది, దేవుని మహిమే నిలుస్తుంది, దేవుని ప్రేమయే స్థిరకాలము నిలిచేది. ఆ ప్రేమే యేసు ప్రభువారు. ఆ ప్రేమే మనము పొందుకొని ఆయన రూపములోనికి వెళ్ళాము. మన దీన శరీరం మారిపోయి ఆయనలాగా అవుంది. ప్రకటన ఇరవై రెండు ఐదో వచనం చూడండి. ఇక వారికి ప్రకాశించుటకు సూర్యుడైనా అక్కర్లేదు, చంద్రుడు అక్కర్లేదు, అక్కడ రాత్రి లేనందువలన ఎప్పుడు పగులుగానే ఉంటుంది. చదవాలా, రాత్రి ఇక ఎన్నడూ ఉండదు. ఆ దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువు వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యుగ యుగములు రాజ్యము చేస్తాం. ఆయన మహిమ మన మీద ప్రకాశిస్తుంది. ఆయన మహిమ కలిగిన సమ రూపము గలదానిగా మారిపోతాం. దహించు అగ్నిలాగా అయిపోతాం, మంటలాగా అయిపోతాం. దేవుడు ఏ రూపములో ఉన్నాడో ఆ రూపములోనికి మన దీన శరీరమును మార్చి ఇట్టి భాగ్యము యుగ యుగాలు రాజ్యం చేసే భాగ్యం ఇస్తాడు. లేకపోతే యుగ యుగములు నరకాగ్నిలో కాలవలసి వస్తుంది. ఆ నరకాగ్ని తప్పించుకోవాలంటే నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచుచున్నారు గనుక నా యందు విశ్వాసం ఉంచండి, మీరు నిత్య జీవము గలవారు అవుతారు అని ప్రభు చెప్పారు.
కాబట్టి ఆ మాటలు మనము విని యేసు ప్రభు వారు మానవునిగా వచ్చి ఇవన్నీ చెప్పాడు. ఈ సంగతులు ఇంకా ఆయన వెళ్తూ తన శిష్యులకు చెప్పాడు. తన శిష్యులకు కూడా ఏం చెప్పాడంటే, ఎవరైతే నమ్మి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుతాడో వాడు రక్షించబడును. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుచూ ఉన్నవి. నమ్మిన వారికి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు చెప్పానో ఆ సంగతులన్నీ వారికి చెప్పండి, వారు కూడా వెళ్ళి శిష్యులుగా మీకులాగున అందరికీ ప్రకటిస్తారు అన్నాడు. అందువలనే మనము తెలుసుకున్న ప్రతి ఒక్కరము బోధించు వారిగా ఉండాలి. ప్రతి ఒక్కరిని ఇలా నశించి కాలిపోయేటువంటి ప్రమాదం నుండి అగ్నిలో నుంచి లాగినట్టు కొందరిని రక్షించాలి, లాగాలి, సువార్త చెప్పాలి. చెప్పి మనము మన బంధువులను, రక్త సంబంధులు, మన దేశము ప్రజలందరికీ, ఇంకా వెళ్ళగలిగితే ఇతర దేశాలకు కూడా వెళ్ళి ఈ సత్యాన్ని బోధించాలి. అలా బోధించి రక్షణలోనికి ప్రజలను కాపాడాలి. కాపాడాలని మేలు చేయని ఎరిగి అలాగు చేయని వానికి పాపము కలుగుద్ది. కాబట్టి అందుకనే పౌలు అంటాడు, అయ్యో సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ. ఏ శ్రమ? నరకములో పడిపోవాల్సి వస్తుంది, పాపం వస్తుంది కదా, ఆ పాపం వలన నరకానికి పోతాం. నాకు శ్రమ, అయ్యో సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు. కాబట్టి ప్రకటించాలి, తెలుసుకున్నది. చెప్పకపోతే ఈ మేలైన మార్గము నీకు, నీ బంధువులకి, నీ అన్నదమ్ములకు, నీ అక్కచెల్లెలకు, నీ తల్లిదండ్రులకు, నీ వారసులకు, నీ దేశ ప్రజలకు, భారతీయ భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని చెప్పుకుంటున్న నీవు నీ సహోదరుడు నాశనమైపోయే స్థితి నీకు తెలిసి మనకి మేలైన ఈ మాట చెప్పి వాడు నిరంతరము యుగయుగాలు దేవుని మహిమకు సమరూపము గల శరీరమును ధరించుకుని యుగయుగములు రాజ్యము చేసేటువంటి మేలు వాడు పొందుకోకుండా నువ్వు చెప్పకుండా నష్టపోయేటట్టు చేసినప్పుడు నువ్వు పాపం, నీకు పాపం కలుగుతుంది. ఆ పాపం తప్పించుకోవాలంటే చెప్పాల తల్లి. చెప్తే ఒకవేళ నువ్వు ఎంత చెప్పినా వినకపోతే ఇక ఆ దోషము నీ మీదికి రాదు. అలా చేసుకో. చెప్పి వాళ్ళు కొడితే కొట్టించుకో, తిడితే తిట్టించుకో, అవమానపరిస్తే అవమానపడు, ఏదన్నా నష్టం కలిగిస్తే నష్టపోగాని ఈ పాపము వచ్చేటట్టు మాత్రం చేసుకోబాకు. ప్రతి ఒక్కరూ మనం అందరికీ చెప్పేది, నేనే కాదు చెప్పాల్సింది, మీరందరూ కూడా నిన్ను వలె నీ పొరుగువానే కాకుండా నీ సహోదరుని కూడా ప్రేమించి, నీ సహోదరుడు దేవుని మహిమ కలిగిన దీన శరీరముగా నీ సహోదరుడు కూడా మారిపోవాలనే ప్రేమ ఆశ కలిగి చెప్పు. తిడితే తిట్టించుకో, కొడితే కొట్టించుకో, అవమానం ఏంటి? నీ అన్న, నీ తమ్ముడు, నీ అక్క, నీ చెల్లి, నీ బంధువులే, నీ తల్లిదండ్రులే కదా, కొట్టించుకో, ఏమవుతుంది? చిన్నప్పుడు కొట్టలేదా నువ్వు ఏదన్నా తప్పు చేస్తే? వాళ్ళు నిన్ను శిక్షించారు కదా. పైనుండి బుద్ధి చెప్పేవాని శిక్షణ తప్పించుకోలేవు, కింద ఉండి బుద్ధి చెప్పే వాళ్ళ మాటలు వినకపోతే చిన్నప్పుడు మనల్ని కొడతారు, క్రమశిక్షణలో పెడతారు. మరి పైనుంచి కూడా బుద్ధి చెబుతున్నాడు ఆయన మనకి, మనకు తండ్రి. మరి అది మనము దాన్ని నిరాకరించినట్లయితే మనం తప్పించుకోలేము. చెప్తారా? చెప్తారా మీ అందరికీ, మీ వాళ్ళందరికీ చెప్పండి. చెప్పకపోతే పాపం వస్తుంది, చెబితే ఆ పాపము తొలగిపోతుంది. వాళ్ళు వినినా వినకపోయినా, వాడు మారినా మారకపోయినా దోషం మాత్రం నీ మీదికి రానే రాదు. నీవు వినని వాళ్ళందరి కన్నుల ఎదుట రూపాంతరము పొంది ఒక సూర్యుని వలె, ఒక అగ్ని వలె మారిపోయి యేసు ప్రభువులో దేవునిలో కలిసిపోయినప్పుడు, అయ్యో నా చెల్లె నాకు చెబితే నేను వినకపోతేనే, అయ్యో నా అన్న నాకు చెబితే నేను వినకపోతేనే, నా తల్లి చెబితే నేను వినకపోతేనే గుండెలు బాదుకుంటారు. అప్పుడు రొమ్ము కొట్టుకుంటారు. ప్రజలందరూ ఆయన చూస్తారు, ఆయన పొడిచిన వారందరూ కూడా చూస్తారు, రొమ్ము కొట్టుకుంటూ కేకలేసుకుంటా ఆ వేడుస్తారు. కానీ ప్రతిఫలం ఏమీ ఉండదు తల్లి.
ఇప్పుడే గిన ఏడ్చి ప్రతిఫలముగా ఆయన గిన నమ్మినట్లయితే నిత్య జీవం పొంది యుగ యుగాలు రాజ్యం చేస్తావు తల్లి. ఈ భాగ్యం పొందుకోవటానికి మనము ప్రతి ఆదివారం వచ్చి ఇక్కడ కొన్ని సంగతులు నేర్చుకునేది. ఈ నేర్చుకున్న అన్ని హృదయములు భద్రపరుచుకొని నీ సహోదరునికి నీకు వీలు కలిగిన ప్రతి చోట ప్రతి ఒక్కరితో మాట్లాడు. మాట్లాడి నిన్ను నీ ఇంటిని చక్కబెట్టుకో, నీ కుటుంబాన్ని కట్టుకో, ఇతరుల కుటుంబాలు కట్టబడటానికి సహకరించు, ఆ మేలు చెయ్యి. మన బ్రతుకు దినములన్నీ అలా బ్రతికి చనిపోదాం. దేవుడు మనకు నిత్య జీవం ఇచ్చి నిత్య రాజ్యములో యుగయుగాలు మహారాజులుగా రాణులుగా జీవించే భాగ్యం అనుగ్రహిస్తాడని మనవి చేస్తూ నేను ఈ వాక్యం ముగిస్తున్నాను. దేవుడి ఈ వాక్యము మనందరి విషయంలో, ప్రజలందరి విషయంలో మేలు చేయునుగాక. ఆమేన్.